ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. ఒడిశా భువనేశ్వర్లోని ఫైర్ అండ్ డిజాస్టర్ రెస్పాన్స్ అకాడమీలో ధ్యాన శిక్షణ తరగతులు. కామారెడ్డి జిల్లా తాడ్వాయిలోని శ్రీ శబరిమాత ఆశ్రమంలో ఘనంగా ధ్యాన సప్తాహ ముగింపు కార్యక్రమం. పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని శ్రీ షిరిడి సాయి పిరమిడ్లో ఘనంగా అమావాస్య ధ్యానం. సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పాస్వామి ధ్యాన మందిరంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం. వనపర్తిలోని మూల చైతన్య పిరమిడ్లో అద్భుతంగా అఖండ మౌన ధ్యాన కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, ఒడిశా భువనేశ్వర్లోని ఫైర్ అండ్ డిజాస్టర్ రెస్పాన్స్ అకాడమీలో senior pyramid master A C P Vijay ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ సిబ్బందికి ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ ఏసీపీ విజయ్. ధ్యాన విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాలు, అలాగే శాకాహార విశిష్టత గురించి తెలియజేశారు. ధ్యాన సాధనతో శారీరకంగా, మానసికంగా మంచి ఆరోగ్యం చేకూరుతుందని తెలియజేశారు. అలాగే వృత్తి నైపుణ్యం మెరుగుపడుతోందని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో ఏడు వందల మందికి పైగా పాల్గొన్నారు.
ତାପରେ ଲାଷ୍ଟ ଯେତେ ହେଲେ ବି ମୁଁ ଆଉ ପାଗଳ ହେଇଗଲି, କିନ୍ତୁ ଇଏ ମାନେ ଉପାସ ରହିଲେ ଶରୀର ଶୁଖି ଯାଉଛି, ମନ ବାୟା ହେଇଯାଉଛି, କିନ୍ତୁ ମୁଁ ଆଉ କିଛି ଉପାୟ ପାଇଲିନି। ଆଉ ଘରକୁ ପଳେଇବି କହି ଗୋଟେ ଦିନ ପୁରା ସେ ଓସ୍ତ ଗଛ ମୂଳେ ବୋଧ ବୋଧ ଗୟା ଯେ ଦେଖୁଛୁ ବୁଦ୍ଧ ଗୟାରେ ସେ ବସି ପଡିଥିଲେ। ବସି ପଡିଲା ପରେ ତାପରେ ତାଙ୍କର ବସି କେତେବେଳେ ଗଛକୁ ଆଉଯାଇ ବସିଥିଲେ, ତାପରେ ଉପରୁ ନିଶ୍ୱାସ ପ୍ରଶ୍ୱାସକୁ ସେ ଦେଖିକି ବସିଥିଲେ। ବସିଲା ପରେ ସେ ଅଦ୍ଭୁତ ଜିନିଷ ଦେଖିଲେ। ସେଦିନ ସେ ଏନଲାଇଟମେଣ୍ଟ ହେଇଥିଲେ। ଆମେ ପାଠ ପଢୁଛୁ ଏନଲାଇଟମେଣ୍ଟ କଣ, ବିପାସନା କଣ, କାୟା ଉପାସନା କଣ, ସବୁ ପିଲା ପଢୁଥିବେ ହିଷ୍ଟ୍ରିରେ, କିନ୍ତୁ ସେ ଜିନିଷ କଣ ଆମେ କେବେ ଗବେଷଣା କରିବା ପାଇଁ ଚାହିଁନୁ। ବର୍ତ୍ତମାନ ଟାଇମ ଆସିଲା, ଟିକେ ମୁଁ ଆପଣଙ୍କୁ ଏ ବିଦ୍ୟା ଶିଖାଉଛି। ଏଇଟା ହଉଛି ମେଡିଟେସନ।
Meditation means it is a not a spiritual concept, it is a life concept, self life concept.
P S S M Wanaparthy జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో వనపర్తి జిల్లాలోని మూల చైతన్య పిరమిడ్లో అఖండ మౌన ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు. ధ్యానం విశిష్టత, లాభాల గురించి తెలియజేశారు. ప్రతి ఒక్కరూ ధ్యాన మార్గంలో నడవాలని పిలుపునిచ్చారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత కార్యక్రమ నిర్వాహకులు ధ్యానులకు అల్పాహారం అందించారు. ఈ కార్యక్రమంలో ముప్పై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
నెమ్మదిగా మీ చేతులు తీసి కళ్ళ మీద పెట్టుకుని స్లోగా చేతులను చూస్తూ కళ్ళు తెరవాలి. ఒకసారి మనకు ధ్యానం అందించిన గురుకు ఒకసారి బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రిజీకి ఒకసారి క్లాప్ కొట్టుకుందాం. ఇక్కడ మూల చైతన్య పిరమిడ్ కొట్టుకుందాం ఒకసారి. ఇక్కడ వచ్చినటువంటి అందరికీ ఆత్మ బంధువులకు అందరికీ ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకోవాలి. మనకి మనము మన బాడీ ఫ్రీ కావాలంటే కొట్టాలి ఒక్క సెకండ్.
ఆ విశ్వానికి, ప్రకృతికి, పంచభూతాలకి, భూమాతకు, మన చైతన్య అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు సుమలత రెడ్డి, రాధాకృష్ణ రెడ్డిలు, మాస్టర్లకు, మన చైతన్య పిరమిడ్కు.
అందరికీ, ప్రకృతికి, అందరికీ. Okay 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 friends, okay.
అయితే నేను ముందుగా మేము ఎన్నో తిరిగాం, అంటే మా ఇద్దరికి, మా అన్నయ్యకి నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండేది. అయితే గుళ్ళు తిరిగినాం, హాస్పిటల్ తిరిగినాం, ఎన్నో తిరిగినాం, దర్గాలు తిరిగినాం, అన్నీ తిరిగాం. కానీ ఎక్కడ ఒక్క ఇంచు కూడా త- తక్కువ కాలేదు. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత మా స్వర్ణలత అమ్మ నాకు ధ్యానం నేర్పించింది. తర్వాత అప్పుడు మా అన్నయ్య నేను కలిసి పిరమిడ్ ధ్యానం చేసినాం. అయితే ఆ అమ్మ బాబాయ్ ఇద్దరు కలిసి పిరమిడ్ చేసారంట. మా కోసం వాళ్ళు పరుపు పిరమిడ్ ఇచ్చిండ్రు. తర్వాత మేము దాని కోసం ధ్యానం చేస్తున్నాం. మాకు ఇప్పుడు కొంచెం మంచిగా అయిపోయింది. తర్వాత ఇంకా నాకు నాకేంటంటే ధ్యానంలోకి రాకనే ముందు నేను అసలు ఎక్కడ ఏది చేయబుద్ధి కాకుంటుండే, ఏదో చేయాలనిపిస్తుండే కానీ అది చేయలేకపోతుంటే, అసలు ఏం చేయబుద్ధి కూడా కాకుంటుండే.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం కొత్తపేటలోని బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ, ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ కాశీ విశ్వనాథ్ పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. శాంతి, ప్రశాంతి, పరమశాంతి గురించి భగవద్గీత శ్లోకాల ద్వారా అందరికీ అర్థమయ్యే విధంగా వివరించారు. ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం ద్వారా మంచి శాంతి లభిస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వాళ్ళు నాకంటే వాళ్ళు డబ్బులో గొప్పవాళ్ళు, నాకంటే వీళ్ళు పేరులో గొప్పవాళ్ళు, నాకంటే గోరులో గొప్పవాళ్ళని ఎదుటింగోలో పోలిక చేస్తుంది మనసు. అంటే మనసు అజ్ఞానంలో ఉంది. అజ్ఞానం ఉన్నప్పుడు వ్యతిరేకత చేస్తూ ఉంటుంది. అందుకే మనసును ఏం చేయాలి? ఇక్కడ జ్ఞానాన్ని పంపించాలి. అసతోమ సద్గమయ, అసత్యం అనే అసత్యం నుంచి సత్యం వైపు నడిపించు.
తమసోమ జ్యోతిర్గమయ. తమస్సు అంటే చీకటి, తమస్సు అంటే చీకటి. చీకటి నుంచి ఏమి ఏమడుగుతున్నాడు? వెలుగు. జ్యోతిర్గమయ అంటే సాయంత్రం అయింది, ఇంట్లో కరెంటు పోయింది. కరెంటు పోతే ఏమి మీరు ఒక దీపం వెలిగిస్తారు. దీపం వెలిగిస్తే ఏమవుతుంది? ఇల్లంతా కూడా వెలుగు వస్తుంది. ఇక్కడ ఈ వెలుగు గురించి కాదు చెప్తాను నేను, శాంతి మంత్రంలో ఈ వెలుగు గురించి కాదు చెప్తాను నేను. తమసోమ జ్యోతిర్గమయ, మన లోపల ఏదైతే చీకటి చేసుకున్నామో అజ్ఞానం అనే చీకటి తొలగించుకోవాలి. అజ్ఞానం అనే చీకటి ఎవరైతే తొలగించుకుంటారో, జ్ఞానం అనే వెలుగు ఎవరైతే నింపుకుంటారో ఆ జ్ఞానం అనే వెలుగు ద్వారా ఏమవుతుంది? మీ అజ్ఞానం తొలగుతుంది. ఇప్పుడు ఇంట్లో ఏమి దీపం పెట్టినంత వల్ల ఆ వెలుగు వచ్చింది, ఆ వెలుగు వల్ల చీకటి వెళ్ళిపోయింది. కానీ మనలో చీకటి అనేది బాధించుకోండి, దాన్నే తమస్సు అంటారు. తమస్సు అంటే అజ్ఞానం. అ-, అ-, అజ్ఞానంలో ఉండే వాళ్ళ యొక్క మనసు ఏముందంటే చీకటిలో ఉంది.
నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని శ్రీ షిరిడి సాయి పిరమిడ్లో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు సుబ్రహ్మణ్యం, విజయలక్ష్మిల ఆధ్వర్యంలో అమావాస్య ధ్యానం అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జేతవనం ప్రభాకర్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. విశ్వ ప్రణాళిక గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత జేతవనం ప్రభాకర్ జన్మదిన వేడుకలను ధ్యానుల సమక్షంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యాభై మందికి పైగా కొత్త ధ్యానులు పాల్గొన్నారు.
ఇప్పుడు నాకు మా బ్రదర్ శరీరం వదిలిండేది నాకు మంచిదైందా, ఏమైంది? ఆ, అవునా కదమ్మా? ఇప్పుడు మీ పిల్లోడు ఉన్నాడు, టెన్త్ ఫెయిల్ అయినాడు అనుకో, అప్పుడు మీరేమంటారు? ఆ? కొట్టరు, తిట్టరు? టెన్త్ క్లాస్ కానీ ఇంటర్ కానీ ఏమా? కానీ గుర్తుపెట్టుకోండి, ఎవరిని మనము వాళ్ళ జీవితాలు నిర్ణయించేదానికి మనం లేము. మాకి మా జీవితంలో మా ఆశ్రమం నిర్మ ఏర్పడడానికి ముప్పై సంవత్సరాల క్రితమే నాకు బుద్ధి వచ్చేటప్పటికే విశ్వ ప్రణాళికలో ఒక భాగమైంది. అది ఇప్పుడు చూసుకుంటే మాకు ఒక క్లారిటీ వచ్చింది. ముప్పై సంవత్సరాల క్రితము మా మా విలేజ్లో ఒక ఇద్దరు, అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల మా ఊరు ఊరే విడిపోయింది. ఊరు ఊరే విడిపోయింది లవ్ మ్యారేజ్.
తిరుపతి స్పిరిచువల్ సొసైటీ చిన్ననాటి మిత్ర బృందం ఆధ్వర్యంలో కాశ్మీర్లోని పెహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదుల దాడికి వ్యతిరేకంగా నిరసన ర్యాలీ నిర్వహించారు. Senior pyramid master Harinath Babu నేతృత్వంలో పిరమిడ్ మాస్టర్లు, మాజీ సైనికులు తిరుపతి కపిలతీర్థం సర్కిల్ వద్ద కొవ్వొత్తుల ప్రదర్శన నిర్వహించి ఉగ్రవాదుల కాల్పుల్లో మరణించిన వారి ఆత్మకి శాంతి చేకూరాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా కబడ్దార్ ఉగ్రవాదుల్లారా, భారత్ మాతాకు జై అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
వందే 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 హిందుస్థాన్ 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 పాకిస్తాన్ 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 పాకిస్తాన్. పహల్గామి అమరులైన వీరులకి జోహార్ జోహార్ అనండి. పహల్గామి అమరులైన వీరులకి, పహల్గామి అమరులైన వీరులకి, పహల్గామి అమరులైన వీరులకి.
సత్యసాయి జిల్లా గంటాపూర్లోని శ్రీ గురిజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో రెండు వందల ముప్పై మూడవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఆంజనేయులు పాల్గొని మహాభారతంలోని ధర్మరాజు గురించి చక్కగా తెలియజేశారు. ధర్మరాజుకు ఎవరూ శత్రువులు లేరని, ఆయనకు అందరూ ఆప్తులే అని తెలియజేశారు. ధ్యాన సాధనతో మనకు కూడా శత్రువులు ఉండరని, అందరూ ఆత్మబంధువులే ఉంటారని వివరించి ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఏ మాట చెప్పినా, ఏ జ్ఞానాన్ని పంచినా కానీ ఏ ఒక్క విషయం కూడా వివాదాస్పదంగా ఉండే విషయాలు ఎప్పుడు కూడా మనిషిలోకి రానికూడదు, మనుషుల్లోకి పోనీకూడదు. అర్థమైంది మేడం? కాంట్రవర్సల్ ఉండకూడదు ఏదన్నా కానీ. సో ఆనందంగా, ఆహ్లాదకరంగా ఎదుటి వాళ్ళు అర్థం చేసుకొని ఆచరించి ముందుకు ఎదిగే విధంగా ఉండాలి. అంతేగాని ప్రతిదాన్ని కూడా చర్చాగోష్టంగా ఉండి ఏదో కొట్లాట ఉన్నట్లుగాను ఇదిగా ఉండకూడదు. కాబట్టి వివాదాలు లేకోకోకుండా సునిశ్చితంగా, క్లుప్తంగా, అందంగా, ఆనందంగా ఉండే విషయాలు మాత్రమే చెప్పుకోవాలి మనం. ఎందుకంటే ఫస్ట్ పిల్లలకి నచ్చాల, దాని తర్వాత ఆ నచ్చిన విషయాలు వాళ్ళ మనసులో నుంచి బాగా దిగిపోవాలి, దాని తర్వాత జీవితంలో ఆచరించాలా అనే భావన రావాల, ఆచరించిన తర్వాత వాళ్ళు ఉన్నత స్థితికి ఎదగాల. ఎదగాలంటే మంచి జ్ఞానము, ఉద్ధరించగలిగే జ్ఞానము, ఉపయోగకరమైన జ్ఞానమే ఉండాలి. కాబట్టి పది మందితో మళ్ళా ఆ డిస్కషన్ కానీ దాని తర్వాత ఇది కానీ అది కానీ ఉండే రకంగా ఉండకూడదు అనమాట. సో వివాదాస్పదం కాని విషయాలు మాత్రమే మనం చెప్పాలి. దాని తర్వాత పది మంది మెచ్చే విధంగా, పది మందికి నచ్చే విధంగా ఉండాలి. సో మనం చెప్పగలిగేది కూడా ప్రేమగా, సుచి సునిశితంగా, వినయంగా చెప్పగలిగితే వ్యక్తులు దాని పట్ల ఎక్కువ ఆకర్షితులయ్యే విధంగా కూడా ఉంటారు. కాబట్టి మన మాట ఎలా ఉండాలంటే వెన్నపూస మాత్రం ఉండాలి, శుతిమెత్తగా కరిగిపోయే విధంగా ఉండాలి, అంతే. గొడ్డలు పెట్టి కొట్టినట్టు ఉండకూడదు, గడ్డపారతో కొట్టినట్టు ఉండకూడదు.
పిఎస్ఎస్ఎం కామారెడ్డి ఆధ్వర్యంలో ధ్యాన సప్తాహ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. కామారెడ్డి జిల్లా తాడ్వాయిలోని శ్రీ శబరిమాత ఆశ్రమంలో నిర్వహించిన ధ్యాన సప్తాహ చివరి రోజు కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యాన గద్దర్ భూపతిరాజు పాల్గొని జ్ఞాన సందేశం ఇచ్చారు. ఆత్మకు మరణం లేదని, ధ్యానం ఆనందదాయకమైనదని, ధ్యానం ద్వారా గత జన్మ స్మృతులను తెలుసుకోవచ్చునని తెలిపారు. అనంతరం ధ్యాన గీతాలను అద్భుతంగా ఆలపించి ధ్యానులను అలరించారు. ఈ కార్యక్రమంలో తాడ్వాయి, గార్గుల్, అడ్లూరు, కామారెడ్డి మాస్టర్స్ ఎనభై మంది వరకు పాల్గొన్నారు.
నువ్వు ఆ నువ్వే ఆత్మ, ఆ నేనే ఆ శాశ్వతమైన ఆత్మ, మరణం లేనిది మనము. ఎప్పుడైతే నేను నాకు మరణం లేదన్న సంగతి ఎప్పుడు అర్థమవుతుంది? ధ్యానం చేస్తేనే అర్థమవుతుంది. ధ్యానం చేయకపోతే ఏ అర్థం కాదు. ధ్యానం చేయనంతసేపు వింటాము, సంతోషంగా ఆ క్షణం ఉంటాము, కానీ తర్వాత దాని జాగ్రత్త దానికే, మన జాగ్రత్త మనకే. మనకు సంబంధం ఉండదు. అప్పుడు ఆత్మ సంబంధం ఉండదు, ఏది సంబంధం ఉండదు. ఎప్పుడైతే ఆ ధ్యానం చేస్తే అప్పుడు నేను ఆత్మ అనే జ్ఞానము మన లోపల పెరుగుతూ ఉంటది. మన గత జన్మలు మనకు స్మృతికి వస్తూ ఉంటాయి. మన గత జన్మలు ఏ జ్ఞానం అయితే పొందినమో అది జ్ఞానంగా మళ్ళీ మారుతూ ఉంటది, అనుభవంలో వస్తూ ఉంటది. ఈరోజు నేను ఒక జాగల ఇట్లనే క్లాస్ మాట్లాడుతూ ఉంటాను. మాట్లాడుతుంటే గంట సేపు మాట్లాడినా. ఆ గంట సేపట్ల నేను ఏ పుస్తకాలలో చదవనిది, ఎక్కడ వినది మాట్లాడినా.
బాపట్ల జిల్లా మార్టూర్ మండలం రాజుపాలెంలోని కమ్యూనిటీ హాల్లో నలభై ఒక్క రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ఇరవై రోజు జ్ఞానదాతలుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రాంబాబు, సునీత పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. సామూహిక ధ్యాన సాధనతో మనలోకి మంచి విశ్వశక్తి ప్రవేశిస్తుందని తెలియజేశారు. అలాగే సమస్యలు కూడా పరిష్కారం అవుతాయన్నారు. అందరూ ప్రతిరోజు క్రమం తప్పకుండా ధ్యాన సాధన చేయాలని సూచించారు.
గురించి ఆలోచించి టెన్షన్ పడి మనకి అపారమైన ప్రాణశక్తి వస్తున్నది కూడా అడ్డు అడ్డుపడతాయి అన్నమాట. ఇవన్నీ భయంగా ఏర్పడి కాళ్ళు రెండు క్రాస్ చేసాం. కాళ్ళు అంటే కాళ్ళని కట్టేసుకున్నాము, వేళ్ళల్లో వేలు పెట్టుకున్నాం, అంటే చేతులు రెండు కట్టేసుకున్నాము. చూపు మనం చూడటానికి చూస్తున్నాం కాబట్టి ఎనర్జీ వేస్ట్ కాకుండా కళ్ళు రెండు మూసుకున్నాము. మాట్లాడతాం, మన నోరు కట్టేసుకున్నాము. అంటే ఇప్పుడు మనలో నుంచి ఎటువంటి ఎనర్జీ కూడా వేస్ట్ కాకుండా మనలో నిశ్చ నిశ్చలంగా ఉంటుంది.
అదే కళ్ళు కళ్ళు తెరిచి చూస్తే ఎనర్జీ వేస్ట్ అవుతూ ఉంటుంది. మనసు పనిచేస్తూ ఉంటది ఎక్కువ శాతం కళ్ళు తెరిచి ఉంటే.
పిఎస్ఎస్ఎం వీరవాసరం మండలం ఆధ్వర్యంలో పశ్చిమ గోదావరి జిల్లా చింతలకోటి గరువు గ్రామంలోని శ్రీ ఉమా చంద్రశేఖర స్వామి ఆలయంలో ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో senior pyramid master Nagaraju, Subbaraju పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేసి ధ్యాన శిక్షణ ఇచ్చారు. మనం చేస్తున్న పనిని పూర్తి ఏకాగ్రతతో చేయడమే ధ్యానమని తెలియజేశారు. బ్రహ్మర్షి పత్రిజీ ప్రబోధించిన ధ్యాన సాధన, అలాగే రమణ మహర్షి బోధించిన మౌన సాధనతో ఎరుకతో ఉండడం అలవాటవుతుందని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం జిల్లా కోఆర్డినేటర్ కేవీడి ప్రసాద్, పిరమిడ్ మాస్టర్లు ప్రకాశ్రావు, వెంకటేశ్వరరావు, సాంబయ్య, చాముండేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
మనం గది ఊడుస్తా ఉన్నాం. చీకదాకా పడేసి పరుగు పరుగున వెళ్ళి మనం బ్యాగ్ తీసుకుంటామా? తీసుకోం. ఎందుకంటే వచ్చింది ఎవరు? అత్తగారు, అమ్మ కాదు కదా. అవునంటారు కాదంటారా? అదే రోజు అయిపోయింది. అత్తగారు వచ్చే లోపల కాలు కట్టుకుని లోపలికి వచ్చారు. మళ్ళీ రోజు మన తల్లి వచ్చింది. మన చిన్నప్పటి నుంచి గోరుముద్దలు పెట్టి తన రక్తాన్ని పాలుగా మార్చి మనకి ఇచ్చింది. ప్రతి క్షణం మన కంటికి కాపాడుతున్న తల్లి వచ్చింది. చక్కగా ఎండపడి వచ్చింది. చేతిలో బ్యాగ్ ఉందా? బ్యాగ్ కూడా లేదు. చక్కగా చిట్టు చిలకమ్మ రెండు చేతులు ఊపుకుంటూ వచ్చింది అమ్మ. మనమే ఆ అత్తగారు వచ్చి మనం గది ఊడుస్తాం. ఆ రోజు కూడా మనం చక్కగా గది ఊడుస్తూ ఉన్నాం. ఏం చేస్తాం? చీకటి పడేసి పరుగు పరుగున అందరికీ వెళ్తాం. వెళ్ళాం వెళ్తాం వెళ్ళాం చెప్పండి? ఖచ్చితంగా వెళ్తాం. ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి అత్తగారి కంటే అమ్మ అంటే ప్రాణం, అవునా కదా? అందరికీ అంతే. ఇది నిజంగా ఒప్పుకోవాల్సిన సత్యం, ఎందుకంటే ఉన్న విషయం ఇది. ఇక్కడ చూడండి, మనకి భావన ఎలా ఉంది మనం చూడండి. చక్కగా ప్రతిరోజు మనకి ఏడు రోజులు ఉన్నాయి. ఏడు రోజులు చక్కగా ఏడు గుళ్ళకి వెళ్తున్నాం.
నెల్లూరు జిల్లా చేజర్ల మండలం పుల్లనీలాపల్లి గ్రామంలోని దేవాలయంలో ఒకరోజు ఆత్మజ్ఞాన శిక్షణ కార్యక్రమం అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జేతవనం ప్రభాకర్ పాల్గొని ధ్యానులకు ధ్యాన శాకాహార విశిష్టత గురించి తెలియజేశారు. అనంతరం తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఆ తర్వాత అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చాను మీ అందరి కోసం, తర్వాత నా కోసం కూడా. నేను రెండు వేల పదిలో ధ్యాన మార్గంలోకి వచ్చాను. రెండు వేల పదిలో రెండు వేల పదిలో ఎందుకు ధ్యాన మార్గంలోకి వచ్చానంటే, అప్పుడు మాకు చక్కటి బిజినెస్ ఉండేది, జెమ్స్ బిజినెస్ ఉండేది, చాలా డబ్బులు ఉండేది. డబ్బులు ఉన్నప్పుడు ఏం జరుగుతుంది, రకరకాల దురలవాట్లు వస్తాయి, ఎవరికైనా వస్తాయి. సో మాకేంటంటే మేము చేసే బిజినెస్ మేము పర్సనల్గా వెళ్ళి ఇలా కార్లలో వెళ్ళి అక్కడ బిజినెస్ చేసేవాళ్ళము, హోటల్స్లో ఉండేవాళ్ళము. సో అలా ఉండడం వల్ల మమ్మల్ని ఎవరు మాట్లాడేవాళ్ళు కాదు, అడిగేవాళ్ళు కాదు. సో ఈ ఈ రెండు ఉన్నప్పుడు మరింత ఇంకా ఎక్కువ ఫ్రీడమ్ దొరుకుతుంది కదా. సో అలా ఎక్కువ ఫ్రీడమ్ దొరకడం వల్ల మరి కొన్ని అలవాట్లు వచ్చాయి. అలవాట్లు వచ్చిన తర్వాత మనిషికి ఏదైనా కానీ కొంత స్థాయి వరకే ఏదైనా కూడా కాపాడుతుంది. స్థాయి స్థితి స్థాయి మించిపోతే ఎవరు ఎవరిని కాపాడలేరు. అలాగే మనకు కూడా మనం శృతి మించిపోయాం.
బాపట్ల జిల్లా మార్టూరు మండలం రాజుపాలెంలోని కమ్యూనిటీ హాల్లో నలభై ఒక్క రోజుల ధ్యాన జ్ఞాన శిక్షణ తరగతులు విజయవంతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ఇరవై ఒక్క రోజు జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ శేఖర్ పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధన గురించి చక్కగా తెలియజేశారు. అలాగే తన ధ్యాన అనుభవాలను తెలియజేసి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. నంద్యాలలోని శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానము సత్సంగం అద్భుతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ మాధవిలత పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత అలాగే ధ్యానంతో చేకూరు ప్రయోజనాలను చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్లు శేఖర్ బాబు, మహాలక్ష్మి, సావిత్రి, కవిత, శ్యామల యాభై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
అన్నాన్ని ఎలా చెప్పుకోవాలంటే ఇలా చెప్పాలంటే స్నానం చేయించడం లాంటిది కదా, అంతే కదా. అ- అదా అలాగే అదేవిధంగా మనలోని ఆ, సుగుణాలను మనం శుద్ధి చేసుకోవడం అన్నమాట. మనలోని సుగుణాలను మనం ఎలా శుద్ధి చేసుకుంటాము, ఎలా శుద్ధి జరుగుతుంది అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. మరి ఆ, చూద్దాం. కర్మల ద్వారా మనం కర్మల ద్వారా కొన్ని అనారోగ్య సమస్యలను మనం క్లియర్ చేసుకుంటాం. ఏ కర్మ చేస్తాము, ఎ- ఎలా వచ్చింది అని చెప్పేసి దాని నుంచి మనం శుద్ధి చేసుకుంటాం. అలాగే సుగుణాల ద్వారా కూడా మనం శుద్ధి చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, కర్మల ద్వారా అంటే ఆత్మశుద్ధి జరుగుతుంది. మళ్ళీ ఆ, సుగుణాల ద్వారా అయితే దేహంలో కర్మ అనేది మన బాడీలోకి చేరుంటుంది కాబట్టి అదేమవుతుందంటే డ్యామేజ్ చేస్తుంది. డ్యామేజ్ చేసినప్పుడు ఏమవుతామంటే మనం నీరసించిపోతాం, అనారోగ్య సమస్య వచ్చింటుంది. దాని నుంచి బయటపడడం కోసం మనం ఏం చేస్తాము, సుగుణాలను మనం మార్చుకుంటాం, శుద్ధి చేసుకుంటాం. శుద్ధి చేసుకున్నప్పుడు మళ్ళీ మన అనారోగ్య సమస్య నుంచి మనం బయటకు వస్తాం.
పాత గుంటూరులోని చెన్నంవారి వీధిలో గల రామాలయంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ ధ్యానరత్న వెలగపూడి లక్ష్మణరావు పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మానవులు దైవత్వంగా ఎలా మారాలి అనే విషయం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
అనుభవాలు ఒక దేవుడిగా తయారవటం కోసం. అవునా? మనలో ఏమున్నాయి? ఇక్కడ మనలో ఏమున్నాయి? మనలో ముగ్గురు ఉన్నారు. ఎవరాళ్ళు? మనలో దానవత్వం, మానవత్వం, దైవత్వం ఉన్నారా లేరా? నాలో దానవత్వం లేదు అనేవాడు ఎవరన్నా చేతులు పైకి ఎత్తండి. దానవత్వం లేదు, అందరూ ఉన్నారా? అందరిలో ఇంకా దానవత్వం లేని వాళ్ళు ఎవరు లేరా? దానవత్వం అంటే ఏంటి? రాక్షసత్వమా? హింస. మాట ద్వారా కానీ చేత ద్వారా కానీ ఎవరికి హాని జరగని స్థితిలో ఉండేవాళ్ళని దానవత్వం అంటాం. మరి ఆ స్థితిలో ఉండేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? నేను ఒక దైవత్వంగా మారాలి. భూమి మీదకి ఎందుకు వస్తున్నాం? అనుభవాలు నేర్చుకుంటా ఒక దైవత్వ స్థితిగా మారటానికి భూమి మీదకి వస్తున్నాం.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి పిఎస్ఎస్ఎం సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.